నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అందరికీ ఉపయోగపడే ఒక పరిహారాన్ని అయితే తెలియజేయబోతున్నానండి. ఒక రెండు చిన్న పరిహారాలండి, ఈజీగా ఉండే పరిహారాలు. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది కూడా చెప్తాను. ఇప్పుడు చెప్పే ఈ పరిహారాల నుంచి మీకు వీలైన ఒక పరిహారాన్ని మీరు ప్రయత్నించడానికి తప్పకుండా చూడండి. ఇక మనం మొదటి పరిహారం గురించి వెళదామండి. అయితే కృష్ణాష్టమి ఎప్పుడు వస్తుంది, అలానే పూజా సమయాల గురించి ఇవన్నీ కూడా ముందు వీడియోలో నేను చెప్పానండి. చూడని వారు ఎవరైనా ఉంటే వీలు చూసుకుని ఒకసారి వెళ్ళి చూడండి. శ్రావణ మాసం కృష్ణపక్షంలో అష్టమి తిథి రోజున కంసుడు చెరసాలలో శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. అందుకని దీనిని కృష్ణ జన్మాష్టమి, లేదంటే కృష్ణాష్టమని, లేదంటే జన్మాష్టమని, గోకులాష్టమని ఇలా వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. శ్రీకృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి ఆయనకు అర్ధరాత్రి సమయంలోనే పూజ చేసుకుంటారు. కానీ ఆ సమయంలో కొందరికి పూజ చేసుకోవడానికి వీలు పడుతుంది, కొందరికి కుదరకుండా ఉంటుంది. ఒకవేళ మీరు పూజ చేసుకున్నా లేదంటే ఆ రోజున పూజ చేయలేని వారు ఎవరైనా ఉంటే ఆ సమయంలో తప్పకుండా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి, మంచి ఫలితం ఉంటుందండి. ఇలాంటి సమయాల్లో మనం ఒక చిన్న పరిహారం చేసుకుంటే ఎన్నో రెట్లు ఫలితం వస్తుంది. కృష్ణాష్టమి రోజున ఆ సమయం అద్భుతమైన సమయం, సర్వసిద్ధి యోగం. స్వామివారు భూమి మీదకి వచ్చిన సమయం, ఆ సమయాన్ని సర్వసిద్ధి యోగము అని అంటారు. ఆ సమయాన్ని మనం వినియోగించుకుంటే మనకు సర్వసిద్ధులు సిద్ధిస్తాయి. కృష్ణాష్టమి రోజున రాత్రి 12 గంటల నుంచి 1 గంట మధ్య కాలంలో ఖచ్చితంగా 12 గంటల నుంచి 1 గంట సమయంలో ఈ మంత్రాన్ని తప్పకుండా చదవండి. మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇక్కడ చెప్పుకునే ఈ మంత్రానికి చాలా విశేషమైన శక్తి ఉంటుందండి. కృష్ణాష్టమి రోజున రాత్రి 12 గంటల నుంచి 1 గంట సమయం అనేది చాలా శక్తివంతమైన సమయం. ఈ సమయంలో పూజలు చేయలేమనేవారు ఒక 5 నిమిషాలు కేటాయిస్తే చాలండి, మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. మీకు dhanam రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఈ చిన్న మంత్రం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేర్చేలా మార్గాలను చూపిస్తుంది. ధనానికి సంబంధించిన కోరికలు, వ్యాపారము, కుటుంబ సంబంధాల గురించి గొడవలు అనేటివి లేకుండా ఉండడానికి, ఇల్లు, ఆస్తులు శత్రువుల నుంచి విముక్తి పొందడానికి, ఆస్తులు కొనుగోలు చేసుకోవాలనుకునేవారు ఈ సంవత్సరం ధనానికి లోటు అనేది లేకుండా ఉండడానికి చేసుకోవచ్చండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని మీరు అర్ధరాత్రి 12 గంటల నుంచి 1 గంట మధ్య కాలంలో చేసుకోవాలి. చెప్పిన సమయానికి ముందు చేసినా తర్వాత చేసినా అయితే పెద్దగా ఫలితం అయితే ఉండదండి. ఈ పరిహారాన్ని మొదలుపెట్టే ముందు కంపల్సరీగా స్నానం చేయనవసరం లేదు. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చేస్తారు కాబట్టి చేసే సమయంలో మీరు చేయనవసరం లేదు. లేదా స్నానం చేద్దామని అనుకునేవారు స్నానం చేసి కూడా చేసుకోవచ్చు. లేదంటే మామూలుగా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి.
ఇక కృష్ణ భగవానుడి యొక్క పటం కానీ, లేదంటే విగ్రహం ఉన్నా కానీ, లేదా ఆవు దూడతో ఉన్న స్వామివారి పటం ముందు కానీ చక్కగా దీపారాధన చేసుకోండి. మీ మనసులో ఉన్న ప్రతి ఒక్క కోరికను చెప్పుకోండి అక్కడ. ఇలా మీరు అర్ధరాత్రి 12 గంటల నుంచి 1 గంట లోపుగా ఈ మంత్రాన్ని జపించాలి. కనీసం ఒక 2 నిమిషాలు జపించాలి. ఇంకా ఎక్కువసార్లు జపిస్తాము అంటే తప్పకుండా జపించండి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం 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 శ్రీ కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని 2 నిమిషాల పాటు జపించండి. మీ కోరికలు నెరవేరుతాయండి. ఈ మంత్రాన్ని స్క్రీన్పై కూడా ఇస్తాను, చూడొచ్చు. అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఈ సమయం అనేది చాలా శక్తివంతమైన సమయం అండి. ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపారాధన చేసిన తర్వాతనే మీరు ఈ మంత్రాన్ని చదవాలి. ఇది చాలా సులభమైన పరిహారం అండి. ఈ రకంగా చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ అర్ధరాత్రి సమయంలో ఈ పరిహారం చేయడానికి మీకు వీలు పడకపోతే మరొక పరిహారం గురించి కూడా తెలియజేస్తానండి. ఒకవేళ చెప్పే 2 పరిహారాలు మీరు చేయగలుగుతారు అంటే చేయగలుగుతాము అని మీకుంటే కనుక తప్పకుండా చేసుకోండి. ఇక రెండవ పరిహారం విషయానికి వస్తే కృష్ణాష్టమి రోజున దేవుడి దగ్గర దీనిని పెట్టండి. రోజు రోజుకి ధనం అభివృద్ధి చెందుతుంది. చాలా సులభమైన ఖర్చు లేని పరిహారం అండి. మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పిల్లలు మంచి మార్గంలో లేకుండా మీ మాట వినకుండా చెడు వ్యసనాలకు బానిసైపోయి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. చాలామంది అప్పులు అధికంగా ఉండి తీర్చలేని పరిస్థితి ఉన్నవారు కూడా అలానే మీకు రావాల్సిన డబ్బులు మీకు రావడానికి ఇంకా కుటుంబం వాళ్ళతోనూ అలానే బయట వాళ్ళతోనూ గొడవలు పడ్డము వాటికి ఇబ్బంది పడుతున్నా కానీ అవన్నీ తగ్గిపోవడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలానే చాలామంది అడుగుతున్నారు కదా, వివాహం కావడానికి ఏదైనా ఒక పరిహారం చెప్పమని. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీరు కోరుకున్న వారితో వివాహం జరిగే మార్గాలు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయించండి. చాలా శక్తివంతమైన పరిహారం. ముందు చెప్పుకున్న పరిహారాన్ని మనం అర్ధరాత్రి సమయంలో మాత్రమే చేయాలి. కానీ ఈ పరిహారాన్ని మనము కృష్ణాష్టమి రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. మీరు కృష్ణాష్టమి రోజున స్వామివారికి పూజ చేసుకున్న సమయంలో అంటే మామూలుగా రెగ్యులర్గా ఎలా పూజ చేసుకుంటారో అలా చేసుకున్నా, లేదంటే మీరు స్పెషల్గా పూజ చేసుకున్నా కానీ ఆ విధంగా చక్కగా పూజ చేసుకొని ధూప దీప నైవేద్యాలన్నీ ఇంకా పలహారాలు ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించి పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఈ పరిహారాన్ని మీరు మొదలు పెట్టాలి. ఉదయమైనా సాయంత్రమైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని అయితే పూజ మొత్తం పూర్తయిన తర్వాతనే చేయాలండి. ఇక పరిహారానికని మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి. కాస్త మందపాటి పేపర్ తీసుకోండి. మీ దగ్గర ఏదైతే ఉందో దాన్నే తీసుకోండి. రోళ్ళ పేపర్ కాదండి, వైట్ కలర్ పేపర్ కావాలి. ఇక్కడ ఏ రకంగా చేయాలో చూపిస్తానండి, ఆ రకంగా చేయండి. మీరు ఒక రౌండ్ షేప్లో ఉన్న ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. చూపించిన విధంగా చిన్న ప్లేట్ కానీ కాస్త పెద్ద ప్లేట్ కానీ మీకు ఎంత సైజు కావాలో పేపర్ అనేది చూసుకొని ఆ లెక్కన మీరు ప్లేట్ పెట్టుకొని ఈ విధంగా చక్కగా రౌండ్ సర్కిల్ గీసుకోండి. అంటే ఇక్కడ ఒక యంత్రం తయారు చేసుకోవడానికి ఈ విధంగా చేస్తున్నాం.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనిదండి, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా వరకు సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారాలే చెప్తానండి. ఒకవేళ ఎవరైనా రిక్వెస్ట్ మీద అంటే ఆ విషయం చెప్పినప్పుడు నేను సైడ్ ఎఫెక్ట్ ఉందా లేదా అనేది కూడా చెప్తానండి, క్లియర్గా చెప్తాను. మీరు వీడియోని మాత్రం పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి, సరేనండి. ఇక ఈ విధంగా రౌండ్గా గీసిన తర్వాత ఆ పేపర్ని మీరు రౌండ్ చేసుకోండి. తర్వాత కుంకుమ తీసుకోండి, ఒక చిన్న ప్లేట్లోకి తీసుకోండి, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా చాలు. ఇక గంగాజలం మీ దగ్గర ఉంటే తీసుకోండి, మనకు పూజా షాప్లో కూడా బాగానే దొరుకుతుంది. గంగాజలాన్ని ముందే తెచ్చిపెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర గంగాజలం లేని పక్షంలో మామూలు నీటినైనా సరే కుంకుమలో వేసుకొని పేస్ట్లా తయారు చేసుకోండి. గంగాజలం ఉంటే గంగాజలాన్ని వేసి పేస్ట్గా తయారు చేసి పెట్టుకోండి. ఇక కుంకుమ కాకుండా మీరు వేరే ఇతర పదార్థాలు మాత్రం కుంకుమలో మాత్రం ఎలాంటివి కూడా మీరు యాడ్ చేయనవసరం లేదండి, కేవలం కుంకుమతోనే చేసుకునేదనమాట. ఈ పేస్ట్తో ఉన్న ఈ కుంకుమతో ఈ పేపర్ మీద ఒకవైపు శ్రీం అని రాయాలి. ఎలా రాయాలో చూపిస్తానండి. మీ ఉంగరపు వేలుతో శ్రీం అని చెప్పి రాయాలి. ఇదంతా చేసేటప్పుడు కృష్ణ భగవానుని మీరు తలుచుకుంటూ శ్రీం అని అనుకుంటూ రాయండి. ఒకవైపు రాయాలి ఈ విధంగా. శ్రీం గుర్తు గురించి మీ అందరికీ తెలిసిందే కదండి, అమ్మవారికి సంబంధించిన బీజాక్షర మంత్రం, శక్తివంతమైన మంత్రం. ఇక ఆ విధంగా రాసిన తర్వాత కొద్దిసేపు ఆరనివ్వండి. ఆ కుంకుమ అదంతా కూడా ఆరిపోయిన తర్వాత పేపర్ని రెండో వైపుకు తిప్పండి. ఆ రెండో వైపున మీరు క్లీం అని రాయాలి. ఈ రెండు కూడా బీజాక్షరాలే. ఇలా రాసిన తర్వాత ఆ పేపర్ని కృష్ణుడి ముందు పెట్టండి. అంటే కాస్తంత ఆరిన తర్వాత కృష్ణుడి ముందు పెట్టండి. ఇక్కడ మీరు పేపర్ని పెట్టే ముందు ఎలా పెట్టాలంటే ఆ శ్రీం అనే అక్షరం పైకి కనిపించేలా పెట్టాలి, క్లీం అనే అక్షరం కింద వైపుగా ఉండాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఆ రకంగా పెట్టండి స్వామివారి దగ్గర. అలా పెట్టేసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఇక్కడ చదవలసిన మంత్రం కూడా ఉందండి. ఆ మంత్రాన్ని కూడా మీరు ఒక 5 నిమిషాల పాటు తలుచుకోవాలి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని కూడా నేను స్క్రీన్పై ఇస్తానండి, చూడొచ్చు. మంత్రం ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని తప్పకుండా మీరు ఈ పరిహారాన్ని చేసిన తర్వాతనే చదవాలి. మీకు వీలైన సమయం అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఆ సమయంలో మీరు ఈ రకంగా పరిహారాన్ని చేసుకున్న తర్వాత ఇక ఆ రోజంతా కూడా దేవుడి దగ్గర ఆ పేపర్ని ఉంచేసేయండి. ఇక రెండవ రోజున మీరు స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఆ పేపర్ని తీసి మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో మీ బీరువాలో కానీ లేదంటే కబోర్డ్లో కానీ పెట్టుకోండి. ఇలా మీరు చేసిన తర్వాత మరి ఈ పేపర్ని ఎప్పుడు తీయాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చండి. వచ్చే కృష్ణాష్టమి రోజు వరకు అలానే ఉంచండి. అంటే ఒక సంవత్సరం పాటు మీరు అక్కడే ఉంచాలి. అంటే ఈ సంవత్సరం మీరు చేశారు, నెక్స్ట్ వచ్చే కృష్ణాష్టమి రోజు వరకు మీరు అలానే ఉంచండి, తీయని అవసరం లేదండి. ఇక తర్వాత నెక్స్ట్ ఇయర్ మనకి కృష్ణాష్టమి వస్తుంది కదండి, ఆ రోజున మీరు ఏం చేస్తారంటే ఆ పేపర్ని తీసి దేవుడి దగ్గర ఉంచండి. ఇక మళ్ళీ యథావిధిగా మీరు రెండవ రోజున స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించేసుకున్న తర్వాత ఆ కృష్ణాష్టమి రోజున ఈ పేపర్ని తీసి ఏదైనా పారే నీటిలో వేసేయండి. లేదంటే ఎక్కడైనా మట్టి తీసి మట్టిలో పెట్టేసేయండి గోతిలో. మళ్ళీ కొత్త పేపర్ని ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ రకంగా చేసుకుని మళ్ళీ బీరువాలో పెట్టుకోండి.
ఈ పరిహారాన్ని ఇంట్లో ఉన్నవారు ఎవరో ఒకరు చేసుకుంటే సరిపోతుందండి. ఇంటి మొత్తానికి వర్తిస్తుంది. ఈ రకంగా చేయడం వల్ల మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుందండి. ధనం రోజు రోజుకి అభివృద్ధి చెందేలా ఆ కృష్ణ పరమాత్ముడు మీకు సహాయపడతాడు. ఎలాంటి సమస్యలు, కష్టాలు అలాంటివి ఏమీ దరిచేరకుండా మిమ్మల్ని రక్షగా కాపాడుతుంది ఈ బీజాక్షర మంత్రాలు. మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అది వ్యాపారం కావచ్చు, సంతానం, వివాహం, ఏవైతే మీ యొక్క కోరికలు ఉన్నాయో వాటికి సంబంధించిన అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. సమస్త కోరికలు నెరవేరడానికి అవకాశం ఉంటుంది. ఇదండి కృష్ణాష్టమి రోజున మనం చేయవలసిన పరిహారాలు. మీకు కుదిరితే కనుక రెండు పరిహారాలు చేయండి, లేదంటే కనీసం ఒక్క పరిహారాన్నైనా సరే చేయడానికి ప్రయత్నం చేయండి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఇంకాను ఏ పరిహారాన్ని మీరు చేద్దామనుకుంటున్నారు అనేది కూడా కాస్త కామెంట్ ద్వారా తెలియచేయండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేసి వెళ్ళండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.